జోహార్ విఎం రంగా, జోహార్ విఎం రంగా. వర్ధిల్లాలి కూటమి ఐక్యత. నాయకులుగా ఉంది.
హైకమాండ్లో మాట్లాడతాను. ఇతనికి పార్టీ టికెట్ ఎలా వస్తుందో చూస్తాను. ఎవడికి చెప్పుకుంటో చెప్పుకోపో.
జోహార్ విఎం రంగా, జోహార్ విఎం రంగా, జోహార్ విఎం రంగా. వర్ధిల్లాలి కూటమి ఐక్యత, వర్ధిల్లాలి కూటమి ఐక్యత. జోహార్ విఎం రంగా, జోహార్ విఎం రంగా.
ఇది వంగవీటి కత్తి, కాపును కాసే శక్తి. వంగవీటి, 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 వంగవీటి. ఇది వంగవీటి కత్తి.
మనసున్న పేదింటి వంగవీటి రంగన్న మా తోడై నిలిచాడు, పోరాడాడు. నీ మా శ్వాసే వంగవీటి రంగన్న.
దయచేసి కింద కేక్ కటింగ్ చేసుకొని రంగా గారికి జయంతి నివాళులు అర్పించుకుందాం. అందరూ సమన్వయం పాటించి కొంచెం
గర్జించే సింహం నీవే అన్నా మాయన్న వంగవీటి మోహను
వంగవీటి రాధా గారికి మన విగ్రహ కమిటీ తరఫున చిన్న బహుకరణ శాలువా ప్రకటించారు. వారిని స్వాగతించుకుంటున్నాం. అట్లాగే గద్దె రామ్మోహన్ రావు గారికి పాలెం ప్రసాద్ గారు, వెంకట్రావు గారు వేయవలసిందిగా కోరుచున్నాము. అట్లాగే బోడే ప్రసాద్ గారికి
దండాలయ్యా వంగవీటి మోహన రంగన్న, కృష్ణా జిల్లా బెజవాడ టైగరు నీవన్నా. దండాలయ్యా వంగవీటి మోహన రంగన్న, కృష్ణా జిల్లా బెజవాడ.
2 నిమిషాలు ప్రసంగించవలసిందిగా కోరుతున్నాము. గారు మాట్లాడిద్దాం సార్.
పేదల మనిషి, కార్మికుల మనిషి మన మధ్య లేకపోయినా కానీ తరాలు మారినా యుగాలు మారినా ఈ రోజుకి కూడా ఇప్పుడు వచ్చే జనరేషన్ కూడా స్మరించుకునే వ్యక్తి ఎవరైనా ఉన్నారు అంటే అది స్వర్గీయ శ్రీ వంగవీటి మోహన్ రంగా గారు. ఈ రోజుకి రాష్ట్ర వ్యాప్తంగా విగ్రహాలు ప్రతిష్ట జరుగుతూ ఉన్నాయనంటే ప్రజల గుండెల్లో బలంగా ఏ విధంగా మరి పాతుకుపోయారో ప్రజలందరికీ తెలిసిన విషయం. ఈరోజు యనమల కుదురు అలాగే పటమట జంక్షన్లో ఈ రోజున ఈ విగ్రహ ప్రతిష్టకి విచ్చేసిన మిత్రులు రాధా గారికి నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ, మన మధ్య లేకపోయినా కానీ చనిపోయినా కానీ తెలుగు వారి గుండెల్లో బతికుండే వ్యక్తి వంగవీటి మోహన్ రంగా గారని.
ధన్యవాదాలు బోడి ప్రసాద్ గారు, మీరు వచ్చినందుకు మాకు సంతోషంగా ఉంది. ఒక్క నిమిషం రాధా గారిని మాట్లాడవద్దు మాట్లాడుతున్నాం.
ఇక్కడ విచ్చేసిన పెద్దలు సెంటర్ రంగా గారి అభిమానులందరికీ పేరు పేరున నమస్కారం తెలియజేసుకుంటూ, ఎంతకాలం బతికామని చెప్పని కాదు, బతికినంత కాలంలో ఎన్ని తరాలు ప్రభావితం చేశాం అని చాటి చెప్పిన నాయకుడు కీర్తిశేషులు వంగవీటి మోహన్ రంగా గారని చెప్పని సగర్వంగా చెప్పుకుంటా ఉన్నాం. ఇవాళ జయంతి సందర్భంగా అందరూ కలిసికట్టుగా ఎన్నికల్లో మొన్న ఎలాగైతే మీరందరూ కలిసికట్టుగా చేశారు, రాబోయే భవిష్యత్తులో కూడా ఇదే ఐకమత్యంతో కలిసికట్టుగా ఉండాలని చెప్పని, మనందరం కలిసికట్టుగా ప్రయాణం చేయాలని చెప్పిన రంగా గారి ఆశయ సాధన కోసం కృషి చేయాలని చెప్పిన కూడా మిమ్మల్ని అందరినీ కోరుకుంటూ సెలవు తీసుకుంటూ ఉన్నాను. జోహార్ విఎం రంగా.
78వ పుట్టినరోజు సందర్భంగా అభిమానులందరికీ 78వ పుట్టినరోజు సందర్భంగా అభిమానులందరికీ కూడా శుభాకాంక్షలు తెలియజేస్తూ, ఆయన మరణం లేని వ్యక్తిగా ఎన్నో జనరేషన్ వరకు కూడా ఈ రోజు కూడా ఆయన బొమ్మ పెట్టుకుని వాళ్ళు పూజిస్తూ ఉన్నారంటే తుఫాను గాలి లేక కనీ విని ఎరగని రీతిలో ఈ ప్రాంతంలో 50,000 ఓట్ల మెజార్టీతో గెలవటం అంటే అది రాధారంగా మిత్ర మండలి వారు చేసిన సహకారం, వారు కూటమికి బలపరిచిన విధానం, రాధాబాబు ఆ నెల రోజుల పాటు రాష్ట్రమంతా పర్యటించి ఆయన చక్కటి ప్రసంగాలు చేసిన విధానం, ఇవన్నీ కూడా ఎప్పుడు కూడా మర్చిపో.
నాగేశ్వరరావు గారు, గణేష్ గారు కొంచెం ఎదురు నిల్చోండి.
ఫోన్ అనుకు పెట్టు ఒకసారి.